Hi friends, welcome back to Anu story world. మాయాభవనం ధారావాహిక 9వ భాగానికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథలో యువరాణి విద్యావతిని వెతకడానికి వెళ్లిన మహేంద్రనాథుడికి అరణ్య మధ్యంలో ఒక భవనం కనిపించింది. ఆ భవన ద్వారపాలకుడితో అతనికి స్నేహం ఏర్పడింది. మర్నాడు అక్కడి సేవకులలో ఒకడిగా వెళ్లి మహేంద్రనాథుడు భవనం లోపలి గదులను చూసి వచ్చాడు. అతడు భవనం అవతలి వైపు ద్వారం వద్ద కాపలాదారుడుగా చేరాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇవాళ చూద్దాం. విద్యావతి కనిపించకుండా పోయి ఒక వారం గడిచిపోయింది. ఇంతవరకు ఆమె ఎక్కడ ఉన్నది తెలియలేదు అంది రాణి వజ్రేశ్వరీదేవి రాజుతో పట్టరాని దుఃఖంతో. వీరసేన మహారాజు వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. కొంతసేపు మౌనం వహించి ఆ తర్వాత ఆయన, విద్యావతిని వెతకడానికి నలుదిశలకు మన భటులను పంపాం. వాళ్లలో ఇంకా కొంతమంది తిరిగి రాలేదు. మన రాజ్య పౌరులు కూడా కొందరు యువరాణిని వెతకడానికి వెళ్లారు. త్వరలో శుభవార్త అందగలదు, విచారించకు దేవి అన్నాడు ఆమెను నెమ్మదిగా ఓదార్చుతూ. విద్యావతిని వెతకడానికి మీ అనుమతి కోసం ఒక యువకుడు వచ్చాడని చెప్పారు కదా, అతడు ఏమయ్యాడు అని అడిగింది రాణి. ఆ అవును, మహేంద్రనాథుడు కూడా ఇంకా రాలేదు. దృఢ సంకల్పంతో వెళ్లిన ఆ సాహస యువకుడు తప్పకుండా మన విద్యావతి జాడను కనుక్కొని రాగలడని నమ్మకం నాకుంది అన్నాడు రాజు ఎంతో విశ్వాసంతో. విద్యావతిని అపహరించుకుని వేరొక దూర రాజ్యానికి వెళ్లారేమో అని తన అనుమానాన్ని వెలిబుచ్చింది రాణి. ఆ అనుమానంతోనే నీ సోదరుడు ఉగ్రసేనుడు పొరుగు రాజ్యాల్లోని మన వేగులకు ఈ విషయం తెలియజేశాడు. కాబట్టి నువ్వేమీ భయపడనవసరం లేదు. పైగా విద్యావతికి గ్రహాల ప్రతికూల దశ కూడా త్వరలో అంతం కానుంది. ఆమె మనల్ని చేరే సమయం అట్టే దూరంలో లేదు. ధైర్యంగా ఉందేవి. వాచస్పతాచార్యులను రప్పించి యువరాణి గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం అని చెప్పి రాజు ఒక భటుణ్ణి పిలిచి ప్రధాన జ్యోతిషాచార్యులు వాచస్పతిని వెంటనే తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఆ రోజు సాయంకాలం రాజును చూడ్డానికి వచ్చిన వాచస్పతాచార్యులు ఆయనకు నమస్కరించి, నేను తమ దర్శనానికి బయలుదేరుతూ ఉండగా భటుడు వచ్చాడు. ఇతడు నా శిష్యుల్లో ముఖ్యుడైన మంజునాథుడు. ఇతడు ఒక వార్త తెచ్చాడు. దాన్ని తెలియజేయడానికి ఇతన్ని కూడా తీసుకొచ్చాను అన్నాడు వెంటబెట్టుకుని వచ్చిన యువకుణ్ణి చూపుతూ. విద్యావతి గురించేనా అని అడిగింది రాణి ఆతృతగా. వెంటనే మంజునాథుడు, ఒక విధంగా యువరాణిని గురించే మహారాణి. జ్యోతిషాస్త్రంలో నాకు కలిగిన కొన్ని సందేహాలను తీర్చుకోవడానికి నేను రాజ్యంలోని ప్రముఖ జ్యోతిష పండితులను కలుసుకోవడానికి వెళ్ళాను.
అప్పుడు వారు యువరాణి విద్యావతీదేవి జాతకాన్ని పరిశీలించడానికి వారిని జగత్పతాచార్యుడు ఆహ్వానించినట్టు నాకు చెప్పారు. జగత్పతిని నేను లోగడ 1-2 సార్లు మా గురువుగారి గృహంలో చూశాను. అందువల్ల ఆ సంగతి ఆయనకు తెలియజేయడానికి వెళ్ళాను. అయితే అక్కడ జగత్పతి జాడే లేదు అన్నాడు. యువరాణి జాతకం గురించిన సకల వివరాలు నేను జగత్పతితో చర్చించాను. యువరాణి కనిపించకుండా పోయిన రోజు నుంచి జగత్పతి నా దగ్గరికి రాకపోవడం, ఇప్పుడు నాకు తెలియకుండా యువరాణి జాతకం గురించి అతడు ఇతర జ్యోతిష పండితులతో చర్చించడం, ఇదంతా ఏదో వింతగా ఉంది. ఆ విషయం నా నుంచి దాచడం మరీ విడ్డూరంగానూ అంతుబట్టని విషయంగానూ ఉంది అన్నాడు వాచస్పతాచార్యులు విచారంగా. అయినా జగత్పతి స్వభావం ఎటువంటిదో, అతడు నమ్మదగినవాడో కాదో మీకే తెలియాలి. ఒకవేళ అతడు మీకు తెలియకుండా ఇతర జ్యోతిష పండితులతో సంప్రదించిన తర్వాత యువరాణి భవిష్యత్తును గురించి ఏదైనా శుభవార్త తీసుకొస్తాడేమో వేచి చూద్దాం అన్నాడు రాజు. ఈనాటి వరకు జగత్పతి నిజాయితీని అనుమానించవలసిన పరిస్థితి నాకేర్పడలేదు. అయితే ఇప్పుడు అతడు యువరాణి జాతకం గురించి ఇతర జ్యోతిష పండితులతో చర్చిస్తూ ఆ విషయాన్ని నా నుంచి దాస్తున్నాడంటే అతన్ని అనుమానించాల్సి వస్తోంది. ఇప్పుడు అతడు అసలు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ సంగతులన్నీ మనం తెలుసుకోవాలి. సరే, అతని జాడ తెలియగానే నేనే స్వయంగా మీ దగ్గరకు వస్తాను అని చెప్పి రాజు దగ్గర సెలవు తీసుకుని వాచస్పతాచార్యులు శిష్యుడితో కలిసి అక్కడి నుండి బయలుదేరాడు. ఆ తర్వాత రాజు వాచస్పతాచార్యులు చెప్పిన సంగతిని సేనానాయకుడు ఉగ్రసేనుడితో చెప్పాడు. అంతా విన్న ఉగ్రసేనుడు, యువరాణి జాతకం పట్ల జగత్పతి చూపిన అమితమైన ఆసక్తి గమనించినప్పుడే నాకు అతడి ప్రవర్తన పట్ల అనుమానం ఏర్పడింది. యువరాణి కనిపించకుండా పోయిన తర్వాత అతడు అంతులేకపోవడం ఆ అనుమానం మరింత ఎక్కువైంది. అతడి నివాస స్థలం, పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకోవడానికి ఎంతో ప్రయత్నించాను. కానీ ప్రయోజనం లేకపోయింది. అతడు ఒక విచిత్రమైన వ్యక్తిలాగే ఉన్నాడు. అతడి పట్ల మనమెంతో జాగ్రత్తగా వ్యవహరించాలి అన్నాడు. సరే, మహేంద్రనాథుడి నుంచి ఏదైనా సమాచారం అందిందా? అతని తల్లి క్షేమంగా ఉంది కదా అని అడిగాడు రాజు. ఆమెకు ఏ కొరత లేకుండా చూసుకుంటున్నాము. మహేంద్రనాథుడు ఇంకా తిరిగి రాలేదు. ఎటువంటి సమాచారమూ లేదు అన్నాడు ఉగ్రసేనుడు. నాకెందుకో గాని ఆ యువకుడు తప్పకుండా విద్యావతి ఎక్కడుందో తెలుసుకుని రాగలడన్న నమ్మకం కలుగుతోంది అన్నాడు రాజు. రాత్రంతా మేలుకుని ఉన్నప్పటికీ మహేంద్రనాథుడికి అంత కష్టం అనిపించలేదు. ద్వారం వద్ద కొంతసేపు కూర్చున్నాడు. ఆ తర్వాత ద్వారానికి ఉద్యానవనానికి మధ్య ఉన్న చిన్న మార్గం గుండా కొంత దూరం ముందుకు వెళ్లి చుట్టుపక్కల పరిసరాలను కలియజూశాడు. భవనం కింది గదులన్నింటి నుంచి వెలుతురు కనిపిస్తున్నది. అయితే పై అంతస్తులో 1-2 గదుల్లో మాత్రమే దీపాలు వెలుగుతున్నవి.
కొంత రాత్రి గడిచిన తర్వాత కింది భాగంలోని గదులలో దీపాలు ఆరిపోయాయి. పై భాగంలోని రెండు గదుల్లో వెలుతురు చాలాసేపు కనిపించింది. ఆ తర్వాత ఆ గదుల్లోనూ దీపాలు కూడా ఆరిపోవడం వల్ల అంతటా చిమ్మ చీకటి ఆవరించింది. తెల్లవారుతూ ఉండగా అక్కడికి ద్వారపాలకుడొచ్చి మహేంద్రనాథుణ్ణి వెంటబెట్టుకుని భవనం దక్షిణ వైపుకు తీసుకుపోయాడు. అక్కడొక విశాలమైన భోజనశాల ఉంది. భోజనానికి కూర్చున్న మహేంద్రనాథుడు తల పక్కకి తిప్పి చూశాడు. తెల్ల చీర కట్టుకుని మేలి ముసుగు వేసుకుని ఉన్న ఒక వృద్ధ స్త్రీ వంటగది నుంచి వెలుపలికి రావడం కనిపించింది. ఆమె వెంట ఇద్దరు పరిచారికలు రెండు పళ్ళాల నిండా ఆహార పానీయాలను తీసుకుని వెళ్తున్నారు. ఆ ఇద్దరు పరిచారికలు కూడా ఒకే విధమైన దుస్తులు ఆభరణాలు ధరించి ఉండడం చూసి ఆశ్చర్యం చెందిన మహేంద్రనాథుడు భోజనం ముగించి విశ్రాంతి తీసుకోవడానికి ద్వారపాలకుడి గదికి వెళ్ళాడు. సూర్యుడు పడమర దిశకు వాలుతూ ఉండగా మహేంద్రనాథుడు నిద్రలేచి తాను కాపలా ఉండవలసిన భవనం అవతలి ద్వారాన్ని చేరుకున్నాడు. సూర్యాస్తమయానికి కొంతసేపు ఉన్నప్పుడు మహేంద్రనాథుడు తాను కూర్చున్న బండ మీదికెక్కి నిలబడి చూశాడు. దూరంలో భవనం మెట్లు కొంత భాగం తప్ప ఏదీ కనిపించలేదు. ఉద్యానవనంలో ఏదో అలికిడి వినిపించడంతో అతడు అటువైపుకు వెళ్ళాడు. అక్కడ అతడికి ఉదయం భోజన గృహం దగ్గర కనిపించిన వృద్ధ స్త్రీ కనిపించింది. ఆమెకు వెనక కొంత దూరంలో ఒక అందమైన యువతి ఉద్యానవనంలోని పువ్వులను సుతారంగా తాకుతూ నడుస్తున్నది. మహేంద్రనాథుడు ఉదయం చూసిన పరిచారికలలాగే ఈ యువతి దుస్తులు ఆభరణాలు ధరించి ఉంది. అయితే ఈమె అద్భుత సౌందర్యవతి. మహేంద్రనాథుడు ఏదో పనిలో నిమగ్నమై ఉన్నవాడిలాగా ముందుకు వెనక్కు నడుస్తూ ఎవరికీ అనుమానం కలగకుండా వాళ్ళను గమనిస్తున్నాడు. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడలేదు. వృద్ధ స్త్రీ ఒకచోట కూర్చుని వనవిహారం చేస్తున్న యువతిని జాగ్రత్తగా గమనిస్తున్నది. కొంతసేపు అయ్యాక మరొక యువతి ఉద్యానవనంలోనికి వచ్చి వృద్ధ స్త్రీతో ఏదో చెప్పింది. వెంటనే వృద్ధ స్త్రీ భవనం లోపలికి వెళ్ళింది. వచ్చిన యువతి ఉద్యానవనంలో ఉన్న యువతిని సమీపించింది. వారిద్దరి దుస్తులు కూడా ఒకే విధంగా ఒకే రంగులో ఉన్నాయి. మరి కొంతసేపు అక్కడే గడిపి చీకటి పడుతూ ఉండగా యువతి ఆ సౌందర్యవతిని భవనం లోపలికి తీసుకువెళ్ళింది. వాళ్ళు వెళ్ళగానే భవనం పైభాగంలోని ఒక గదిలో దీపాలు వెలిగాయి. అయితే ఆ గది నిన్న రాత్రి దీపాలు వెలిగిన గది కాదని మహేంద్రనాథుడు గ్రహించాడు. ద్వారపాలకుడు చెప్పిన ముఖ్యమైన స్త్రీ ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూ మహేంద్రనాథుడు ద్వారం దగ్గర కూర్చున్నాడు. ఉద్యానవనంలో చూసిన ఇద్దరు యువతులు కూడా ఒకే విధమైన దుస్తులు ధరించి ఉండడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఆ తర్వాత చాలాసేపటికి ఆహారం తీసుకుని వచ్చిన ద్వారపాలకుణ్ణి, ఈ ప్రాంతం చాలా నిశ్శబ్దంగా ఉంది, యజమాని వెళ్ళిపోయాడా ఏమిటి అని అడిగాడు మహేంద్రనాథుడు యథాలాపంగా. లేదు లేదు, యజమాని ఇక్కడే ఉన్నాడు. ఆయన రాత్రి పగలు జ్యోతిష్కులతో చర్చలు జరుపుతున్నారు, కాబట్టి ఇటువైపు రాడు.
అయినా నువ్వు జాగ్రత్తగా ఉండాలి సుమా అని హెచ్చరించాడు ద్వారపాలకుడు. నేను ఇక్కడ కాపలా ఉన్నట్టు యజమానికి తెలుసా అని అడిగాడు మహేంద్రనాథుడు చేతులు కడుక్కుని భోజనం చేయడానికి కూర్చుంటూ. ఆ తెలుసు, నిన్న నేను చెప్పాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రస్తుతం ఈ భవనంలో ఉన్న ముఖ్యమైన స్త్రీ ఏదో రాజ్యానికి యువరాణి అని చెప్తున్నారు. ఆమె ఇక్కడే మరికొంతకాలం ఉంటుందట. కాబట్టి నువ్వు మరీ జాగ్రత్తగా ఉండాలి, గుర్తుంచుకో అని మళ్లీ హెచ్చరించాడు ద్వారపాలకుడు. ఒకవేళ యజమాని ఇటువైపు వచ్చినా రావచ్చు కదా, నేను కంటి మీద రెప్ప వేయకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, ఆ విచారం నీకు వద్దులే అన్నాడు మహేంద్రనాథుడు భోజనం ముగించి లేస్తూ. నీ మంచితనం చూసి నీ మీది విశ్వాసంతో యజమానితో చెప్పి నీకు ఈ ఉద్యోగం ఇప్పించాను. నీ ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించి నా పేరు నిలబెట్టగలవని నమ్ముతున్నాను అన్నాడు ద్వారపాలకుడు. నీ మేలు మరవలేని మిత్రమా, నీకు ఎప్పుడూ విశ్వాసపాత్రుడుగా ఉంటాను అన్నాడు మహేంద్రనాథుడు. ద్వారపాలకుడు అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోయాక మహేంద్రనాథుడు ఉద్యానవనంలోనికి వెళ్ళాడు. అక్కడి నుంచి భవనం స్పష్టంగా కనిపిస్తోంది. తలుపులన్నీ మూసున్నాయి. భవనం కింది భాగంలోని కిటికీ రెక్కలు కూడా మూసున్నాయి. భవనం పై అంతస్తులో కిటికీ రెక్కలు కొన్ని తెరిచున్నాయి. చుట్టుపక్కల ఎక్కడా మనుషుల జాడలేదు. మహేంద్రనాథుడు అక్కడి పరిసరాలను మరొక్కసారి పరిశీలనగా చూసి యువరాణిని కనుక్కొనడానికి ఏం చేయడమా అని తీవ్రంగా ఆలోచిస్తూ మెల్లగా తిరిగి వెళ్ళి ద్వారం దావులనున్న ఆసనంలో కూర్చున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరిన్ని మంచి కథలు ఇలాంటివి కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.